హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి వీడియో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో ఫ్రెండ్స్ అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మీరందరూ పూజ బాగా చేసుకున్నారా? నా పూజ అయితే చాలా చక్కగా ఈరోజు జరిగిందండి. చూడండి, ఈరోజు ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, మరి నేను కార్తీక పౌర్ణమి పూజను ఎలా చేసుకున్నాను, ప్రసాదాలు ఎలా తయారు చేశానో చూస్తూ కథను వినేద్దామా? కథను ఈరోజు చెప్దామనుకుంటున్నానండి. ఎవరైనా కథను వినాలనుకుంటే కథను పూర్తిగా వినేసేయండి.
ఇలా వరిదుబ్బిని నేను చక్కగా అలంకరించుకొని అమ్మవారిని కూడా కలశంలో పెట్టి అలంకరించుకున్నాను. ప్రసాదాలు కూడా రెడీ అయిపోయిందండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక పౌర్ణమి కథ విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి కథ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజు అత్యంత పవిత్రమైన కార్తీక పౌర్ణమి, పైగా కృత్తికా నక్షత్రంతో కలిసి వచ్చిన దివ్యమైన రోజు. ఈరోజు ఎవరైతే కేదారేశ్వర వ్రత కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారి యొక్క జన్మజన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వరుని రూపంలో శివుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము కథను ఈరోజు ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో అన్నానికి వస్త్రానికి లోటు ఉండదు. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ కథను వింటున్నారో వారి అదృష్టాన్ని వర్ణించడం ఎవరితరం కాదు. మరి సిరి సంపదలను కలిగించే ఈ కేదారేశ్వర వ్రత కథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారి కుటుంబం జరుగుబాటు చాలా దుర్భరంగా ఉండటం వలన పెద్దవాళ్ళైన ఇద్దరు కుమార్తెలు అడవికి పోయి కట్టెలు ఏరుకొని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి కుటుంబం పోషణ కొనసాగిస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తుండగా ఒకనాడు వాళ్ళు పుల్లలు ఏరుకొని గ్రామానికి వస్తుండగా పొలిమేరలోని ఒక ఇంట్లో ఏదో పూజ చేయటం చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడికి వెళ్ళారు. అక్కడ జరిగే పూజాక్రమం చూసి ముచ్చటపడి ఆ అమ్మాయిలిద్దరూ ఆ పూజ గురించి చేసే విధానాన్ని గురించి ఇంటి యజమానిని అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రసాదం తీసుకొని ఇంటికి వెళుతున్న వాళ్లకు ఆ పూజ తాము కూడా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఒక చెట్టు మొదలు తమ గంపలు దింపి అక్కడ శుభ్రం చేసి మర్రి ఆకులు, పళ్ళు, ఓడలు, అలాగే పత్రి పోగు చేసుకొని వచ్చి నువ్వే మా దేవుడు అని అక్కడ గల ఒక రాతిని ఆ చెట్టు మొదట్లో పెట్టి పూజ చేసి, స్వామి, ఇవే తమ్ము తమలపాకులు, ఆకులు వక్కలు అనుకోవని మర్రి ఆకులు పళ్ళు పెట్టారు. ఇవే బూరెలు అనుకో అని మర్రి పళ్ళు నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరాలు అనుకోమని మర్రివాడలు స్వామి ముందు పెట్టి భక్తితో పూజను పూర్తి చేశారు. అక్కా చెల్లెళ్ళు ఇంటికి బయలుదేరుతూ వాళ్ళు తమ తమ గంపలను నెత్తినెత్తుకోబోగా వాటిల్లోని పుల్లలని బంగారు పుల్లలుగా మారిపోయాయి. వారు ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి ఆ పుల్లలు అమ్ముకొని శ్రీమంతులయ్యారు. సిరి సంపదలు పెరిగిన ఆ సుందరాంగులను తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుండి ఒక మహారాజు వచ్చి చిన్నామెను వివాహం చేసుకున్నారు. వారి వారి రాజ్యాలకు వెళుతూ శ్రద్ధాభక్తులతో ప్రతి ఏటా కార్తీక మాసంలో ఈ నోమును నోచుకోవాలని చెప్పారు. ఆ ప్రకారం చేస్తూ ఆ ప్రకారం చేస్తూ కాలం గడుపుతున్నారు. కుమారుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఇక తల్లి కార్తీక నోమును భారీగా చేయాలని సంకల్పించుకుంది. ఇక పాత తోరణాలను తీసి పెరట్లో కాకరపాదు మీద వేశారు. వాటి స్థానంలో బంగారపు తోరాలు చేయించారు. నవగాయ పిండి వంటలతో గారెలు, బూరెలు, క్షీరాన్నంతో భోజనాలు పెట్టారు. ఇక గ్రామస్తులంతా తల్లిని కొడుకును ఎంతగానో ప్రశంసించారు. తోరం ఎప్పుడైతే కాకరపాదు మీద విసిరేశారో అప్పటి నుండి కేదారేశ్వరుని కరుణ మందగించింది. ఏడాదికి ఏడాదికి వారి సిరి సంపద తొలగి పేదరికం దాపురించింది. తినటానికి తిండి లేని దుస్థితి కలిగింది. ఏ పని చేయాలన్నా జరగకపోగా కష్టాలు ఎదురయ్యాయి. ఇక గత్యంతరం లేక తల్లి తన కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పున గల పెద్ద అక్క దగ్గరకు పంపించింది. మన కష్టసుఖాలు చెప్పి ఏమైనా సహాయాన్ని అడగమన్నది. అతను అక్కగారి ఇంటికి చేరుకొని నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వకపోతే అక్కడే ఉండగా తల ఆరబోసుకోవడానికి మేడ మీదకు వచ్చిన అక్కగారు తమ్ముని చూసి లోపలికి తీసుకువెళ్ళింది. అక్కగారికి ఇంటి పరిస్థితులని చెప్పాడు. ఒక గుమ్మడికాయను తెప్పించి అందులో వరహాలు పోసి తమ్ముడికి ఇచ్చి తిన్నగా వెళ్ళి దానిని అమ్మకు ఇవ్వవలసిందిగా చెప్పి పంపించింది. అలా తిరిగి వస్తూ అక్కగారు ఇచ్చిన సద్ది తినాలని ఆ గుమ్మడికాయను నేల మీద పెట్టి సద్ది తింటున్నాడు. అంతలో ఒక పెద్ద గద్ద వచ్చి దాన్ని తన్నుకుని పోయింది. చేసేదేమీ లేక ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళలేక పడమర ఉన్న చిన్న అక్కగారి ఇంటికి వద్దకు వెళ్ళాడు. నౌకరు వల్ల అతని రాకను విని ఆమె బయటకు వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకొని వెళ్ళింది. కష్టసుఖాలు అడిగి తెలుసుకుంది. ఒక చెప్పుల జతలో వరాహాలు పెట్టి కుట్టింది. దానిని ఎక్కడ విడవక తిన్నగా ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపించింది. ఆ అక్క ఏమీ ఇవ్వలేదు, ఈ అక్క ఏమీ ఇవ్వలేదు అని బాధపడుతూ ఇంటికి బయలుదేరాడు. ఎండ తీవ్రతకు దాహం వేసి ముఖం కడుక్కొని కాసిన్ని మంచినీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాడు. అక్కగారు ఆ చెప్పుల జతను ఎక్కడా విడవద్దని చెప్పటం వలన చెప్పులతోనే చెరువులోకి దిగాడు. కానీ ఆ బురదలో కూరుకుపోయి ఎంత వెతికినా చెప్పులు దొరకలేదు. ఈ సంగతి అంతా చెప్పి పెద్దక్క గారిని సాయం అడగాలని తిరిగి ఆమె వద్దకు వెళ్ళాడు. అది కార్తీక మాసం. ఆమె అదే సమయంలో కార్తీక నోము నోచుకుంటూ ఉంది. తమ్ముడు చెప్పినదంతా విని ఆడంబరంగా నోము నోయటం వలనే తన పుట్టింటికి దారిద్ర్యం తాండవిస్తుందని గ్రహించి ఇక అక్కడే తమ్ముడు చేత ఆ నోము నోయించి ఆడంబరం కాదు నాయనా ముఖ్యమని చెప్పి ఇంటికి వెళ్ళి కేదార నోము నోయండి అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. అతను ఇంటికి తిరిగి వస్తుండగా గుమ్మడికాయ పండు తాను ఇంతకు ముందు విడిచిన చోట కనిపించింది. అలాగే అలానే చెరువు ఎండి చెప్పులు పైకి వచ్చాయి. వాటిని తీసుకుని ఇంటికి వచ్చి విషయాలన్నీ వివరించి కేదార నోమును భక్తి ప్రపత్తులతో జరిపించాడు. ఆ చెప్పుల జతలో ఉన్న బంగారు నాణాలు చూశాడు. అలానే గుమ్మడికాయలో ఉన్న నాణ్యాలు కూడా చూశాడు. అలా వారు క్రమం క్రమంగా సిరులు పుంజుకుని తిరిగి పూర్వ వైభవంతో జీవించారు. ఇదంతా కేదారేశ్వర నోము ఫలితం. ఈ కేదారేశ్వర నోమును ఆడంబరంగా చేయకూడదు. ఈ నోములో పాత తోరణాలను కొత్త వాటితో పాటు స్వామి సన్నిధాన పెట్టాలి. ఈ నోమును ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరుని ఫలాలు పుష్పాలతో పత్రితో పూజించాలి. స్వామికి బూరెలు నైవేద్యంగా పెట్టాలి. ఈ బూరెలను నోము నోచుకున్న కుటుంబీకులు మాత్రమే తినాలి. ఆ తర్వాత పున్నమి చంద్రుని చూసి ప్రసాదం తీసుకోవాలి. తోరాలు చేతికి కట్టుకొని కాసేపు ఉంచుకొని తీసి వాటిని మరుసటి సంవత్సరానికి భద్రపరచుకోవాలి.
కేదారేశ్వర.
కేదారేశ్వర నోము కథను ఈ కార్తీక పౌర్ణమి రోజు వినటం వలన మన అదృష్టంగా భావించాలి. ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. ఫ్రెండ్స్, కథను శ్రద్ధగా విన్నారు కదా. మరి ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రసాదాలు. పూర్తిగా వీడియో నేను అప్లోడ్ చేయలేదు. మేము ప్రసాదాలు చలివిడి, గారెలు, పెసరపప్పు బూరెలు, చిట్టి పునుగులు, కొర్రబియ్యం పాయసం, పళ్ళు నైవేద్యాలుగా పెడతామండి. ఫ్రెండ్స్, ఈ ప్రసాదాలు నేను ఏ విధంగా తయారు చేసుకున్నానో నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.